Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 48లో భాగంగా మరికొన్ని జోక్స్ తీసుకొచ్చాను. అన్నీ సరదాగా ఉంటాయి, చివరి దాకా చూడండి, స్కిప్ చేయవద్దు. So please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒక పెద్ద ఆయన పోలింగ్ బూత్లో ఓటు వేసి బయటకు వస్తూ పోలింగ్ ఏజెంట్ని ఇలా అడిగాడు, మా ఆవిడ వచ్చి ఓటు వేసి వెళ్ళిపోయిందా అని. పోలింగ్ ఏజెంట్ లిస్టులో పేరు చెక్ చేసి ఇలా అన్నాడు, హా, కొద్దిసేపటి క్రితం వరకు ఆవిడ ఇక్కడే ఉండేది, ఓటు వేసి ఇప్పుడే వెళ్ళిపోయారు. పెద్ద ఆయన చాలా విచారంగా మొహం పెట్టి, నేను కొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండేది, ఆవిడని కలిసి ఉండేవాడిని అని అన్నాడు. ఏజెంట్, ఏం సార్, ఆంటీ మీరు ఒక దగ్గర కలిసి ఉండడం లేదా అని అన్నాడు. పెద్ద ఆయన, మా ఆవిడ చనిపోయి 15 సంవత్సరాలు అయ్యింది, కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఓటు వేసి వెళ్ళిపోతుంది అని అన్నాడు. ఇంటివాడు చిలక జోస్యం చెప్పేవాడిని మీద మండిపడుతున్నాడు జగన్నాథం. ఏం జ్యోతిష్యమండి మీ బొంద, త్వరలో నేను ఒక ఇంటివాడిని అవుతానన్నారు. సంవత్సరం తిరిగినా పెళ్లి కాలేదు సరికదా, అప్పులు ఎక్కువై ఉన్న రెండేళ్లలో ఒక ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది అన్నాడు. మరింకేమండి, ఇప్పుడు మీరు ఒక ఇంటివారే కదా, నా జ్యోతిష్యాన్ని తిడతారేం అన్నాడు జ్యోతిష్కుడు. ఇస్తామా? ఒరే అనురాగ్, మన పని మనిషి కొడుక్కి పెన్సిల్ లేదంట, నీదిచ్చేయి చెప్పింది కొడుకుతో కళ్యాణి. భలే దానివిలే అమ్మమ్మి, ఈరోజు పెన్సిల్ లేదంటే ఇచ్చేయమంటున్నావు, ఆ అబ్బాయికి నాన్న కూడా లేడు, రేపు అది కూడా అడుగుతాడు, ఇస్తామా అన్నాడు కొడుకు. ముందు చూపు. రామారావు, ఈమె నా భార్య సార్, ముందు చూపు ఎక్కువ, ఈరోజు చేయవలసిన పని నిన్ననే చేసేస్తుంది. ఆఫీసర్, వెరీ గుడ్, భోజనం చాలా బాగుందమ్మా. రామారావు, వంట కూడా అంతే సార్, ఈరోజు మీరు వస్తున్నారని తెలిసి వంట కూడా నిన్ననే చేసేసింది సార్. ఆఫీసర్, హా అని షాకులో. Funny joke. Student, అన్ని సబ్జెక్టులను ఒక టీచర్ చెప్పలేడు, కానీ అన్ని సబ్జెక్టులను ఒక్క స్టూడెంట్ ఎలా నేర్చుకోగలడు? వైఫ్. వైఫ్ అనే ఇంగ్లీష్ పదంలో అన్ని సోషల్ మీడియా సైట్లు ఉంటాయి. డబ్ల్యూ అంటే వాట్సప్, I అంటే ఇన్స్టాగ్రామ్, ఎఫ్ అంటే ఫేస్బుక్, ఈ అంటే ఈమెయిల్. కానీ ఎవరు వైఫ్తో చాట్ చేయరు, అదే మ్యాజిక్.
సుబ్బారావు, భార్యాభర్తలు అంటే ఎవరు స్వామి? స్వామీజీ, జీవితాంతం భార్యని భయపెట్టాలి అని ప్రయత్నించి భయపడుతూ బతికేవాడు భర్త. భయపడినట్టు నటించి భర్తనే భయపెట్టి బతికేది భార్య. గణితం టీచర్, ఒక స్త్రీ గంటలో 50 చపాతీలు చేయగలదు. ముగ్గురు స్త్రీలు కలిసి గంటలో ఎన్ని చపాతీలు చేయగలరు? స్టూడెంట్, 0. టీచర్, అదేంట్రా జఫా, నీకు లెక్కలు రావా అని 4 పీకుతుంది టీచర్. స్టూడెంట్ ఏడుస్తూ, ముగ్గురు స్త్రీలు ఓ చోట ఉంటే ముచ్చట్లకే టైం చాలదు, ఇక చపాతీలు ఎక్కడ చేస్తారే చపాతీ మొహందానా. భార్యాభర్తలు సాయంత్రం షాపు నుంచి బయటికి వస్తుండగా ఒక బిచ్చగాడు, అప్సరసలాగా ఉన్నావు తల్లే, ఓ 5 రూపాయలు ధర్మం చేయమ్మా గుడ్డోడిని. భర్త, నిజంగా గుడ్డోడే, ఇచ్చే 5 రూపాయలు. భార్య మంచాన పట్టి చివరి క్షణంలో ఉంది. ఏమండి, మనం స్వర్గంలో కలుద్దాం అని కన్ను మూసింది. ఆ రోజు నుంచి మూర్తిగారు చెయ్యని పాపమంటూ లేదు. భార్యాభర్తలు కలిసి హోటల్కి వెళ్ళారు. భర్త, నీకో విషయం చెప్పాలి. భార్య, తినేటప్పుడు మాట్లాడడం మంచి పద్ధతి కాదు, తిన్న తర్వాత. భార్య, ఇప్పుడు చెప్పండి. భర్త, నువ్వు తిన్న బిర్యానీలో బొద్దింక ఉంది. అందుకే భర్తలు చెప్పే మాట కాస్త వినండి. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel to all. Please subscribe. Thanks for watching. Thank you.